హాయ్ అండి, ఇదైతే బుధవారం minivlog అండి. ఈరోజు మేము lunch లోకి ఏమేమి వండుకున్నాము అన్నది చూపిస్తానండి. వంకాయ ఫ్రై, పప్పుచారు కాసానండి. మా వారు పప్పుచారు కూడా ఇలాగ ఉల్లిపాయలు వేసి కావాలి అన్నారనేసి పప్పుచారు కాసాను. ఇంకా వైట్ రైస్ వండాను, పెరుగు, నెక్స్ట్ పెరుగులోకి నంచుకోవడానికి పపాయ. సో ఇప్పుడు ఇవి టేస్ట్ ఎలా ఉన్నది అన్నది తిని చెప్తాను. పట్టే తిన్నాక తీద్ది.
అమ్మా, చాలా బాగుంది.
Thank you Shanu.
నువ్వు తిను.
వంకాయ కూర అయితే బాగుందండి. నాకు మా షానుకి చాలా బాగా నచ్చింది. మా ఆయన యావరేజ్గా ఉంది అన్నారు. మా షానుకి నచ్చింది. మా మను అయితే అసలు వంకాయలు ఇలాంటివి ఏం తిందు. పప్పుచారు వేసుకుని చెప్తాను ఎలా ఉందో. ఇప్పుడు పప్పుచారు అయితే వేసుకుంటున్నానండి. ఈరోజు పప్పుచారులో చిన్న ఉల్లిపాయలు వేసి అయితే కాసాను నేను. టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మా పప్పుచారు నచ్చింది షాను?
ఇంకా తినలేదు. బాగుంది.
చాలా బాగా చేశాను.
అమ్మా, పిసికాను చూడు లోపల.
చిన్న ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ పెద్ద మార్పు.
అమ్మా, అమ్మా.
అమ్మ కాలిపోతుంది. Bye bye.